హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఎప్పుడు చేసుకునే కర్రీ కాకుండా చాలా వెరైటీగా కొత్తగా తింటే మీ తాత అంటే మన తాత ముత్తాతలు గుర్తొచ్చేలాగా అప్పట్లో వాళ్ళు చేసుకునే కర్రీస్ అనమాట. ఇప్పట్లో అందరూ మర్చిపోయారు. అలాంటి కర్రీ ఇప్పుడు మనం చేసి చూద్దాం రండి. చాలా బాగుంటుంది, రుచి కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు చూపించే కాయలు ఏంటంటే తుమ్మకాయలు. తుమ్మకాయలు అంటే చాలామంది పెద్దవాళ్ళకి తెలిసి ఉండొచ్చు, ఇప్పుడున్న వాళ్ళకి తెలియకపోయినా తుమ్మకాయలండి మనకి మార్కెట్లో కూడా దొరుకుతాయి. అంటే ముందుగా చెప్పుకుంటే తెచ్చి పెడతారనమాట. తుమ్మకాయలు, తుమ్మ బంక తెలుసు కదా చాలామందికి. ఇలా ఉంటాయి కాయలు వచ్చేసి, చాలా కాయలు ఉంటాయండి. చెట్టుకైతే గుత్తులు గుత్తులుగా కాస్తూ ఉంటాయి అన్నమాట. నేను కొంచెం ఏరుకొచ్చుకున్నాను, అంటే కొద్దిగా ఒక రోజు కర్రీ కోసమని ఏ ఏరుకొచ్చాను అనమాట నేను. చూడండి, ఇప్పుడు తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడ్డానికి చాలా, మీకంటే ఇప్పుడంటే తెలియని వాళ్ళకైతే చూడడానికి చాలా కొత్తగా అనిపించవచ్చు. మన తాత అమ్మమ్మలు నానమ్మలు ఆ టైంలో వాళ్ళకైతే చూస్తే కనుక అడిగితే మీరు చెప్తారనమాట, కర్రీ ఇలా వండుతారా అని చెప్పి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి డైరెక్ట్గా అలా బారుగా ఉన్నాయి చూసారా, అలా బారుగా కాకుండా మీరేం చేస్తారంటే తీసు చెట్టు నుంచి కోసేటప్పుడే లేతగా ఉన్నాయి కోసుకోండి, మరీ ముదురుగా ఉన్నాయి కోసుకోకుండా. అంటే లోపల మరీ ముదురుగా ఉంటే కొంచెం మనకు టైం పట్టుద్ది కర్రీ ఉడకడానికి. అలా కాకుండా చాలా లేతగా ఉంటాయి పిందెల్లాగా, అవి తీసుకురండి. తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక కళాయిలో వేసుకోండి, ఒక గిన్నెలో. నేను ఇప్పుడు వేస్తున్నాను చూడండి. ఇలా వేసిన తర్వాత చూసారు కదా, ఇలా కట్ చేశాను నేను. అంటే మనకి ఎంత కర్రీ సరిపోద్దో అన్ని ముక్కలు కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు నెక్స్ట్ వేసుకునేది పచ్చి బఠానీ అండి. పచ్చి బఠానీలు అందరికీ తెలుసు కదా, గ్రీన్ బఠానీ అని కూడా అంటూ ఉంటాము. చాలా బాగుంటుంది ఇది కూడా కర్రీ. ఇవి ఇందులో కలిపి మనం వండుకుంటే రుచి చాలా బాగుంటుంది. అందుకని ఇప్పుడు ఇవి పచ్చి బఠానీ కూడా ఒక యాభై గ్రాములు తీసుకొని అందులో వేసేసేయండి. చూసారు కదా కలర్ ఎలా ఉందో, చాలా బాగుంటుంది. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి, ఆరోగ్యానికి. ఎప్పుడు తినే కర్రీస్ ఏం తింటాము, ఇలా తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి తీసుకొని మనం ఒకసారి కడిగి స్టవ్ మీద పెట్టుకోండి. పెట్టుకొని ఒక చెంబు నీళ్ళు పోయండి. చెంబు నీళ్ళు పోసిన తర్వాత స్టవ్ వెలిగించి అవి ఉడకనివ్వండి. ఈ తుమ్మకాయలు బఠానీలు రెండు కలిపి ఉడికించండి. మూత పెట్టేసేయండి. మూత పెడితే ఫాస్ట్గా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఉడికినాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఉడుకుతున్నాయి అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి బాగా కెరులుతున్నాయి కదా, ఉడకాలి ఇవి మనకి చాలా, అంటే ఒక పావు గంట టైం అయినా పట్టుద్ది ఉడకడానికి. ఈలోపు మనం పసుపు కొద్దిగా వేసుకుందాం. పసుపు కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి, ఇంకా బాగా ఫాస్ట్గా ఉడుకుతాయి అన్నమాట. కొద్దిగా వేయండి, తర్వాత మనం కర్రీ వండుకునేటప్పుడు వేసుకోవచ్చు. మళ్ళీ మూత పెట్టేసేయండి. ఇంకా అలా ఉడకనివ్వండి అవి. ఈలోపు కొన్ని ఐటమ్స్ మనం కట్ చేసుకోవాలి. నేను ఈలోపు కట్ చేశాను. చూడండి ఉడికిపోయినాయి కదా, దాదాపు చాలా వరకు మనకి మెత్తబడిపోతాయి అవి గింజలు.
అలా ఉడికిపోయిన తర్వాత ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. నేను స్టవ్ కట్టేశాను. అవి వడపోసేసేయండి. వడపోసి మళ్ళీ ఫ్రెష్గా కొద్దిగా నీళ్ళు తీసుకోండి. ఒక చెంబు నీళ్ళు తీసుకొని ఇవి మామూలుగా కడగండి. ఇప్పుడు పైన పచ్చ కానీ అవన్నీ, అంటే ఇవి పసుపు కలర్ ఎందుకు వచ్చినాయి అంటే నేను పసుపు వేసాను కాబట్టి వచ్చినాయి, లేకపోతే పూర్తిగా తెలుపు కలర్ వచ్చేస్తాయి అన్నమాట. బాగా మళ్ళీ ఇంకొకసారి కడగండి. కడిగి ఆ నీళ్ళు వంపేసేయండి. ఇప్పుడు ఈ నీళ్ళు ఇంకా మనకి ఇవి రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత మెత్తగా ఉడికిపోయినాయో, నేను మీకు చూపిస్తున్నాను. ఈ నీళ్ళు వంపేసి ఇంకా మీరు అవి పక్కన పెట్టుకోండి. పెట్టుకొని ఒక కళాయి పెట్టుకోండి. పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇది ఈ కర్రీకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో సాయిపప్పు కొద్దిగా ఒక అర టీ స్పూను సాయి మినపప్పు, తర్వాత జీలకర్ర ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. తాలింపు వేస్తున్నాం అన్నమాట మనం. ఆవాలు ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. రెండు ఎండుమిర్చి వేసుకోండి, తుంచేసి రెండు వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనం మామూలుగా ఉల్లిపాయ ఒకటి, పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకొని సన్న ముక్కలు కట్ చేసి ఆ ఉల్లిపాయ ఒకటి వేయండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలండి, ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసేసేయండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం దోరగా కొంచెం దోరగా లైట్గా ఏగనివ్వండి. మరీ పెద్ద మంట పెట్ట పెడితే బా మాడిపోతే బాగోదండి కర్రీ, ఆ మాడు వాసన వస్తుంది. అలా కాకుండా కొద్దిగా మీడియంలో పెట్టి దగ్గరుండి వేపండి. వేపిన తర్వాత మనకి మంచి గోధుమ కలర్లోకి వచ్చేస్తుంది అనుకున్నప్పుడు ఇప్పుడు మీరు టమాటా వేసుకోవాలి. లే అంటే నాటు టమాటా తీసుకోండి, ఒక పెద్ద సైజు టమాటా అయితే సరిపోద్ది, ఒకటి సరిపోద్ది అనమాట. చిన్న ముక్కలుగా కట్ చేసి అది వేయండి. అది వేసి ఇప్పుడు బాగా కొంచెం అది కూడా మగ్గేలాగా చూడండి. మీడియంలో పెట్టండి ఇప్పుడు, ఎందుకంటే మనకి టమాటా మగ్గాలి కాబట్టి. ఇప్పుడు మనకి టమాటా మగ్గేలోపు కొద్దిగా పసుపు వేసుకోండి. ఇందాక మనం ముక్కలు ఉడికించేటప్పుడు పసుపు వేసుకున్నాము, ఇప్పుడు కర్రీ కాబట్టి ఉప్పు పసుపు వేసుకోండి. పసుపు కొద్దిగా వేయండి, ఉప్పు రుచికి సరిపడా చూసి వేసుకోండి. ఇప్పుడు మనకి టమాటా అన్నది కొంచెం మగ్గిద్ది, ఉప్పు వేసాం కాబట్టి కొంచెం ఫాస్ట్గా మనకి మగ్గుద్ది. అది మగ్గింది అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం చూసారా, అవి ఇందులో వేసేసేయండి. నీళ్ళు లేకుండా వడపెట్టుకున్నాం కదా బఠానీలు తుమ్మకాయలు, అవి ఇందులో వేయండి. వేసి కలపండి. అవి మనకి ఉడికిపోయినవే కాబట్టి పెద్ద టైం ఏం పట్టదండి కూర మనకి రెడీ అవ్వడానికి. ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఇంతవరకు కారం అన్నది వేయలేదు కదా, పచ్చిమిరపకాయలు వేసుకున్నాము రెండు. ఇప్పుడు కారం వేసుకోవాలి, రుచికి సరిపడా కారం వేసుకోండి. ఈ కూర కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది, అందుకని నేనైతే ఒక పెద్ద స్పూన్ నిండా కారం వేసాను.
కర్రీని బట్టి కూడా కారం వేసుకోవచ్చండి, మీరు తినేదాన్ని బట్టి కూడా వేసుకోవచ్చు. కొంచెం కారం ఎక్కువ తింటే, అంటే ఎక్కువ తినే వాళ్ళకైతే ఈ కూర ఇంకా చాలా రుచిగా ఉంటుంది. చూడండి, కారం వేసిన తర్వాత ఒకసారి కలపండి. కలిపిన తర్వాత మసాలా పొడి, మసాలా పొడి అంటే ఏంటంటే గసగసాలు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ కలుపుకొని మనం మిక్సీ పట్టుకొని పౌడర్ పక్కన పెట్టుకుంటాం చూసారా, డబ్బా డబ్బాలో మసాలా పొడి చికెన్కి మటన్కి అన్నిటికి వాడుతూ ఉంటాం. ఆ పొడి ఒక్క స్పూన్ వేసుకోండి. అలాంటి పొడి వేస్తేనే ఈ కూరకి రుచి బాగుంటుందన్నమాట. అందుకని అదే వేసాం. ఒక్క స్పూన్ వేసిన తర్వాత కొద్దిగా వాటర్ పోయండి, ఎక్కువ వాటర్ మనకు అవసరం లేదు. ఎందుకంటే టమాటాలు మగ్గిపోయినాయి, ఆ గింజలు అనేవి మనకు ఆల్రెడీ ఉడికిపోయినవి. అందుకని గ్రేవీ కోసం కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి, ఎక్కువ పోయొద్దు. పోసి ఇప్పుడు హైలో పెట్టండి. హైలో పెట్టిన తర్వాత కొద్దిగా సేపు ఉడకనివ్వండి. అంటే ఆ నీళ్ళు కొద్దిగా ఎగిరిపోవాలి, మరీ నీళ్ళలా కూడా ఉండకూడదు ఈ కర్రీ, కొద్దిగా చిక్కదనంగా ఉండాలి. ఈలోపు మూత పెట్టండి. ఒకసారి మూత పెడితే అవి చక్కగా టమాటాలతో మగ్గుతాయి. కారం మసాలా వేసాం కాబట్టి మూత పెట్టి ఒకసారి తీయండి. తీసి ఇప్పుడు మనకి కూర దగ్గరికి అయిపోయింది అనుకున్నప్పుడు కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. కొత్తిమీర వేస్తే కూర చాలా బాగుంటుంది, రుచి డబల్ అవుతుందండి కొత్తిమీర వేస్తే. వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. మీరు గ్రేవీని అంటే కొద్దిగా నీళ్ళు తగ్గిపోతాయి మనకి, తగ్గినాయి అనుకున్నప్పుడు మీరు ఇంకా స్టవ్ కట్టేసుకోవచ్చు. మరీ నీళ్ళు ఇంకిపోయినంత వరకు ఉంచొద్దు. ఇగోండి ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, కూర కలర్ఫుల్గా ఉంది చూడడానికి కూడా, రుచి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మన ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, మన తాత అమ్మమ్మల కాలం నాటి వీడియోస్ వస్తాయన్నమాట. మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి, లైక్ చేయండి, ముందు కామెంట్ చేయండి, ఎలా ఉంది ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
మీకు నచ్చితే షేర్ కూడా చేయండి అందరికీ.